ఈరోజు మనం అమెరికా చరిత్రలోనే జరిగిన కీలకమైన పరిణామం గురించి డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఎందుకంటే అమెరికా యొక్క అమ్ముల పొదిలో అత్యంత విలువైన ఆయుధంగా చెప్పబడే ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానం చరిత్రలో మొదటిసారిగా అమెరికా నుంచి బయటకు వెళ్తోంది. అది కూడా ఎవరూ ఊహించని ఒక దేశం చేతుల్లోకి. ఇది మామూలు విషయం కాదు. దీని వెనుక డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న ధైర్యమైన వివాదాస్పద నిర్ణయం ఉంది. ఇది నేరుగా మన భారతదేశాన్ని ప్రభావితం చేయబోతోంది. అందుకే ఇది మన దేశానికి అత్యంత కీలకమైన అంశం. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఈ మొత్తం వ్యవహారం ఏంటి, దీని వెనుకున్న అసలు కారణాలేంటి మరియు దీని ప్రభావాలు ఎలా ఉండబోతున్నాయో వివరంగా తెలుసుకుందాం. Friends, Saudi Arabia, Qatar, Kuwait, U A E వంటి అరబ్ దేశాలు అమెరికాకు మిత్రదేశాలని మనకు తెలిసిందే. నిజానికి ఆసియా ప్రాంతంలో అమెరికాకు ఈ దేశాలతో బలమైన బంధాలున్నాయి. ఇక్కడ అమెరికాకు డజన్ల కొద్దీ ఎయిర్ బేసులు మరియు సైనిక స్థావరాలు ఉన్నాయి. వీటి ద్వారా అమెరికా మిడిల్ ఈస్ట్లో తన సైనిక ఉనికిని, ప్రభావాన్ని చాటుకుంటుంది. కానీ వాస్తవ పరిస్థితి దీనికి భిన్నంగా ఉంటుంది. కేవలం సైనిక స్థావరాలుంటే, ఆర్థిక బంధాలుంటే నిజమైన మిత్రత్వం ఏర్పడినట్టు కాదు. అమెరికా అంతర్గత రాజకీయాలు మరియు దాని వ్యూహాత్మక ఆలోచనల్ని పరిశీలిస్తే ఈ అరబ్ దేశాలు అమెరికాకు అసలైన మిత్రదేశాలు కావు. అవి కేవలం బయటికి కనిపించే తాత్కాలిక అవసరాల కోసం ఏర్పడిన మిత్ర సంబంధాలు మాత్రమే. ఆంగ్లో సాక్సన్ దేశాలతో పాటు కొన్ని ఇతర దేశాలు కూడా అమెరికా మిత్రదేశాలే. అవి ఆంగ్లో సాక్సన్ కాకపోయినా. ఉదాహరణకు జర్మనీ, పోలాండ్ మరియు ఇతర చిన్న యూరోపియన్ దేశాలు. కానీ వీటిని అమెరికా మిత్రదేశాలు అనడం కంటే దాని కంట్రోల్లో ఉన్న దేశాలు అనడం బెస్ట్. ఎందుకంటే ఈ దేశాలు అమెరికా విధానాలకు, ఆదేశాలకు కట్టుబడి ఉంటాయి. అమెరికా వీటికి టెక్నాలజీని అందిస్తుంది, కానీ అది పూర్తి కంట్రోల్తో స్ట్రాంగ్ కండిషన్స్ ఉంటాయి. అమెరికా తన టెక్నాలజీని యూరోపియన్ దేశాలకు మాత్రమే అందిస్తుంది. దీనికి ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానం ఒక best example. F thirty five Lightning two అనేది ఐదో తరం స్టెల్త్ మల్టీరోల్ ఫైటర్ జెట్. ఇది ప్రపంచంలోనే అత్యంత లేటెస్ట్ టెక్నాలజీ పరంగా హై స్టాండర్డ్ యుద్ధ విమానం. దీని stealth capacity, sensor fusion, data linking మరియు ఆయుధాలు మోసే సామర్థ్యం అసాధారణమైనవి. ఇది శత్రు రాడార్లకు చిక్కకుండా లోపలికి చొచ్చుకుపోగలదు, నిఘా సేకరించగలదు మరియు శత్రు లక్ష్యాల్ని ఖచ్చితత్వంతో ఛేదించగలదు. అమెరికా ఇప్పటివరకు ఎఫ్ థర్టీ ఫైవ్ని తన అత్యంత సన్నిహిత మిత్రదేశాలకు లేదా తన పూర్తి నియంత్రణలో ఉన్న తన ప్రతి మాట వినే దేశాలకు మాత్రమే విక్రయించింది. ఇందులో తప్పేమీ లేదు. ఏ దేశమైనా తమ వద్ద ఇలాంటి లేటెస్ట్ ఆయుధం ఉంటే దాన్ని ఎవరికి విక్రయించాలి, ఎవరికి విక్రయించకూడదు అని ఆలోచిస్తుంది. రేపు భారతదేశం ఎఫ్ థర్టీ ఫైవ్ వంటి ఒక అద్భుతమైన యుద్ధ విమానాన్ని తయారు చేస్తే మనం కూడా దాన్ని విక్రయించే ముందు చాలా జాగ్రత్తలు తీసుకుంటాం. ఎందుకంటే ఎఫ్ థర్టీ ఫైవ్ అనేది అలాంటి అద్భుతమైన ఫైటర్ జెట్. దీనికి ఇప్పటివరకు ప్రపంచంలో ఏదీ సాటి రాదు. రాబోయే చాలా సంవత్సరాల వరకు కూడా దీనికి పోటీ వచ్చే అవకాశం లేదు. ఇది చాలా ముందు చూపుతో భవిష్యత్ అవసరాల్ని దృష్టిలో ఉంచుకుని తయారు చేయబడిన ఆయుధం. అమెరికా శత్రు దేశాలు కూడా ఎఫ్ థర్టీ ఫైవ్ మరియు ఎఫ్ ట్వంటీ టూ రాప్టర్ వంటి యుద్ధ విమానాలు భవిష్యత్ ఆయుధాలని, అవి కాలానికి మించి ముందు తయారయ్యాయని, ప్రపంచం వాటికి ఇంకా సిద్ధంగా లేదని బహిరంగంగా అంగీకరిస్తాయి.
అందుకే అమెరికా వీటిని విక్రయించే ముందు వెయ్యి సార్లు ఆలోచిస్తుంది, అత్యంత జాగ్రత్తగా ఉంటుంది. ఇక్కడ కేవలం లాభాలు సంపాదించడమే అమెరికా ఉద్దేశం కాదు, అత్యంత విలువైన ప్రైమ్ టెక్నాలజీని కాపాడుకోవడమే మెయిన్ టార్గెట్. అది ఏ పరిస్థితుల్లోనూ ఈ సాంకేతికతని అవిశ్వసనీయ దేశాల చేతుల్లో పడనీయదు. ఎఫ్ థర్టీ ఫైవ్ మాత్రమే కాదు, ఇతర అధునాతన హై ఎండ్ టెక్నాలజీని కూడా అమెరికా ఇలాగే కాపాడుకుంటుంది. కానీ ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ ఈ సంప్రదాయాల్ని, నియమాల్ని బద్దలు కొట్టి మొత్తం గేమ్ని మార్చబోతున్నారు. గత కొన్ని వారాలుగా అమెరికా సౌదీ అరేబియాకు ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాలను విక్రయించవచ్చనే వార్తలొస్తున్న విషయం తెలిసిందే. ఈ వార్తల్ని నిజం చేస్తూ ట్రంప్ ఈరోజే ఒక షాకింగ్ ప్రకటన చేశారు. ఆ పుకార్లన్నీ నిజమేనని, తాను స్వయంగా ఈ పెద్ద డీల్ని ముందుకు తీసుకెళ్తున్నానని ట్రంప్ ధృవీకరించారు. రాబోయే వారాల్లో సౌదీ అరేబియాతో ఒక భారీ ఒప్పందంపై సంతకం చేస్తామని ట్రంప్ స్పష్టంగా చెప్పారు. ఈ ఒప్పందం ప్రకారం అమెరికా సౌదీ అరేబియాకు నలభై ఎనిమిది ఎఫ్ థర్టీ ఫైవ్ లైట్నింగ్ యుద్ధ విమానాల్ని అప్పగిస్తుంది. ఈ ఒక్క నిర్ణయంతో ట్రంప్ ఓల్డ్ రూల్స్ని ధ్వంసం చేయడమే కాకుండా మొత్తం అరబ్ మరియు మిడిల్ ఈస్ట్లో ఈక్వేషన్స్ని పూర్తిగా మార్చేశారు. ఈ నిర్ణయం ఎందుకంత ఇంపార్టెంట్ అంటే, ఇప్పటివరకు మిడిల్ ఈస్ట్లో ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలు కలిగి ఉన్న ఏకైక దేశం ఇస్రాయెల్ మాత్రమే. ఇస్రాయెల్ ఈ విమానాల్ని ఎంత అద్భుతంగా ఉపయోగించి అరబ్ దేశాలపై తన ఆధిపత్యాన్ని చలాయించిందో మనం చూశాం. ఉదాహరణకు ఇరాన్తో జరిగిన యుద్ధంలో ఇస్రాయెల్ ఎఫ్ థర్టీ ఫైవ్ను ఉపయోగించి ఇరాన్ రాజధాని టెహ్రాన్పై బాంబు దాడి చేసింది. ఇరాన్ వైమానిక రక్షణ వ్యవస్థలు ఎఫ్ థర్టీ ఫైవ్ని గుర్తించలేకపోయాయి. కనీసం ఒక్క విమానాన్ని కూడా కూల్చివేయలేకపోయాయి. ఇరాన్కు ఎవరు దాడి చేశారో, ఎక్కడి నుంచి దాడి జరిగిందో కూడా తెలియలేదు. ఇది ఎఫ్ థర్టీ ఫైవ్ యొక్క అసాధారణ స్టెల్త్ సామర్థ్యాలకి మరియు ఇస్రాయెల్ ఈ ప్రాంతంలో కలుగున్న భీకర ఆధిపత్యానికి నిదర్శనం. కానీ ఇప్పుడు ఈ ఇస్రాయెల్ ఆధిపత్యం అంతం కానుంది. సౌదీ అరేబియా కూడా ఎఫ్ థర్టీ ఫైవ్ని పొందుతోంది. దీంతో సౌదీ అరేబియా నేరుగా ఇస్రాయెల్ ఆధిపత్యాన్ని సవాల్ చేయబోతోంది. ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం అమెరికాలో కాంట్రవర్సీగా మారింది. అమెరికా గూఢచార సంస్థ సిఐఏ మరియు రక్షణ శాఖ పెంటగాన్ ఈ ఒప్పందంపై అస్సలు హ్యాపీగా లేవు. అమెరికాలోని డీప్ స్టేట్ కూడా దీనికి వ్యతిరేకంగా ఉన్నాయి. వారి భయం ఏంటంటే సౌదీ అరేబియాకు ఎఫ్ థర్టీ ఫైవ్ యొక్క రహస్యాల్ని, గోప్యతను కాపాడటానికి అవసరమైన మౌలిక సదుపాయాలు మరియు వ్యవస్థలు లేవు. ఎఫ్ థర్టీ ఫైవ్ ఒక అణుబాంబు వంటిది. దాని సాంకేతిక రహస్యాలు శత్రు దేశాల చేతుల్లోకి వెళితే అది అమెరికా నేషనల్ సెక్యూరిటీకి తీవ్ర ముప్పు కలిగిస్తుంది. దీనికి తోడు సౌదీ అరేబియాలో చైనా ప్రభావం నిరంతరం పెరుగుతోంది. చైనా సౌదీ అరేబియాలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడుతోంది, సాంకేతిక సహకారాన్ని అందిస్తోంది. ఈ పరిస్థితుల్లో ఎఫ్ థర్టీ ఫైవ్ వంటి అధునాతన సాంకేతికతను చైనా దొంగిలించే ప్రమాదం ఉందని అమెరికా గూఢచార సంస్థలు ఆందోళన చెందుతున్నాయి. ఒకవేళ ఎఫ్ థర్టీ ఫైవ్ సాంకేతికత చైనా చేతుల్లోకి వెళితే అది అమెరికాకే వ్యతిరేకంగా ఉపయోగించబడవచ్చు, ముఖ్యంగా దక్షిణ చైనా సముద్రంలో మరియు పసిఫిక్ మహాసముద్రం అంతటా. అందుకే అమెరికాలోని నిఘా మరియు రక్షణ వర్గాలు ట్రంప్ ఈ ప్రమాదకరమైన చర్య తీసుకోవాలని కోరుకోవడం లేదు. వారు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. కానీ ట్రంప్ ప్రస్తుతం ఎవరి మాట వినడం లేదు, ఎవరినీ పట్టించుకోవడం లేదు. ఎవరెన్ని చెప్పినా ఆయన తన ఇష్టానుసారం ఈ ఒప్పందాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. సౌదీ అరేబియా విషయానికి వస్తే ఇది వారికి ఒక హిస్టారిక్ మూమెంట్.
గత పది సంవత్సరాలుగా Saudi Arabia F thirty five విమానాలు పొందాలని చాలా ట్రై చేస్తోంది. అయితే ప్రతిసారి ఇస్రాయెల్ మరియు అమెరికా గూఢచార సంస్థల నుంచి వచ్చిన ప్రెషర్ కారణంగా గత అమెరికా అధ్యక్షులందరూ సౌదీ అరేబియా రిక్వెస్ట్ని రిజెక్ట్ చేశారు. కానీ ఈసారి స్టోరీ డిఫరెంట్గా ఉంది. ట్రంప్ ఎవరి మాట వినడం లేదు. ఇప్పుడు మనం మరొక చాలా ముఖ్యమైన దేశం గురించి చర్చించాలి. అదే మన భారతదేశం. ఈ మొత్తం వ్యవహారంలో భారతదేశం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. సౌదీ అరేబియాకు ఎఫ్ థర్టీ ఫైవ్ రావడం మరియు సౌదీ అరేబియా పాకిస్తాన్తో పరస్పర రక్షణ ఒప్పందం చేసుకోవడం ఇవేవీ యాదృచ్ఛికం కాదు. ఇవన్నీ పూర్తి ప్లాన్తో జరుగుతున్న పరిణామాలు. పాకిస్తాన్ ఎల్లప్పుడూ అరబ్ దేశాల నుంచి సైనిక సహాయాన్ని పొందుతూ వస్తోంది. ఇప్పుడు సౌదీ అరేబియా అధునాతన ఎఫ్ థర్టీ ఫైవ్ని పొందుతుంటే ఫ్యూచర్లో పాకిస్తాన్ కూడా ఈ సాంకేతికత ఏదో ఒక రూపంలో లభించే అవకాశం ఉంది. ఇది భారతదేశ భద్రతకు తీవ్రమైన సవాల్. అందుకే భారతదేశం తన గూఢచార నెట్వర్క్ని మరింత బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మిడిల్ ఈస్ట్ మరియు అరబ్ దేశాల్లో జరుగుతున్న పరిణామాలపై నిశితంగా దృష్టి సారించాలి. మన సైనిక నెట్వర్క్ను కూడా బలోపేతం చేయాలి. సరిహద్దు రక్షణ వ్యవస్థల్ని అధునాతనం చేయాలి. అరబ్ దేశాలు ఏం చేస్తున్నాయో, భారతదేశానికి వ్యతిరేకంగా ఎలాంటి కుట్రలు జరుగుతున్నాయో అర్థం చేసుకోవడం, తెలుసుకోవడం మనకి అత్యవసరం. ఈ విషయంలో ఇస్రాయెల్ మనకి హెల్ప్ చేయనుంది. మిడిల్ ఈస్ట్ దేశాల్లో ఇస్రాయెల్ గూఢచార నెట్వర్క్ ప్రపంచంలోనే అత్యంత బలమైంది, అద్భుతమైంది. అది మనకు అవసరమైన కీలకమైన సమాచారాన్ని అందించగలదు. భారతదేశం మరియు ఇస్రాయెల్ మధ్య రక్షణ మరియు గూఢచార సహకారం బలంగా ఉంది. కానీ మనం ఇంకా ఒక చాలా ముఖ్యమైన విషయంపై దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. అదే ఎఫ్ థర్టీ ఫైవ్. ఇప్పటివరకు భారతదేశం ఎఫ్ థర్టీ ఫైవ్ని ఎందుకు కొనలేకపోయింది? దీనికి అతిపెద్ద కారణం ఎఫ్ థర్టీ ఫైవ్పై అమెరికా యొక్క కంట్రోల్ మరియు దాంతో వచ్చే strong conditions. America F thirty ఫైవ్ని అమ్మేటప్పుడు దాన్ని ఎలా ఉపయోగించాలి, ఎక్కడ ఉపయోగించాలి, దానికి సంబంధించిన సాంకేతిక వివరాల్ని ఎలా నిర్వహించాలి అనే దానిపై కఠినమైన షరతులు విధిస్తుంది. ఈ కండిషన్స్ని భారతదేశం అస్సలు ఒప్పుకోవడం లేదు. మనం ఎఫ్ థర్టీ ఫైవ్ కొనుగోలు చేస్తే అది క్లీన్గా, ఎటువంటి ఆంక్షలు లేకుండా ఉండాలని కోరుకుంటున్నాం. ఎటువంటి అమెరికా నియంత్రణ లేకుండా ఉంటేనే మనం దాన్ని కొనుగోలు చేస్తాం, లేకపోతే లేదు. కాబట్టి ఇప్పుడు ఆ గోల్డెన్ ఛాన్స్ వచ్చిందా? అమెరికా అధ్యక్షుడు ట్రంప్ డబ్బు కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు కనిపిస్తున్నారు. ఈ నేపథ్యంలో మనం కూడా భారీ డబ్బు చెల్లించి ఎఫ్ థర్టీ ఫైవ్ని పొందగలమా? లేదా రష్యా యొక్క ఎస్యూ ఫిఫ్టీ సెవెన్ వంటి ఐదో తరం యుద్ధ విమానం వైపు మొగ్గు చూపాలా మరియు దానిపై ఆధారపడాలా? దీనిపై ప్రభుత్వం చాలా సీరియస్గా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. స్టెల్త్ టెక్నాలజీ విషయంలో మనం కఠినమైన, కీలకమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన టైం వచ్చింది. మనం ఇక లేట్ చేయొద్దు. ఎందుకంటే సౌదీ అరేబియా వంటి దేశాల చేతుల్లో స్టెల్త్ టెక్నాలజీ రాగలిగితే అది భారతదేశం వంటి దేశాలకి అస్సలు ప్రయోజనకరం కాదు. ఈ మొత్తం విషయంపై మీరందరూ ఏమనుకుంటున్నారు? సౌదీ అరేబియాకి ఎఫ్ థర్టీ ఫైవ్ రావడం భారతదేశానికి మంచిదా చెడ్డదా? మనం ఎఫ్ థర్టీ ఫైవ్ని కొనుగోలు చేయాలా? మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి.